ప్రాణవిద్య పార్ట్ పద్నాలుగు ఏ. సత్యయుగము మరియు కలియుగముల భేదము ఈ విశ్వప్రాణము యొక్క బలము తీవ్రతల మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే సృష్టిలో ఈ ప్రాణము పోగా పోగా క్షీణించి పరిసమాప్తి చేరుతుందో అప్పుడు ప్రళయం వస్తుంది. పరమాణువులను ఒకదానికొకటి కలిపి ఉంచే అయస్కాంత ప్రాణశక్తి లేకుండా పోతే అవి విస్ఫోటనం చెంది ధూళిలాగా చెల్లాచెదురైపోతాయి. ప్రాణాగ్ని స్వరూపం ఇలా నిరూపించబడింది. యోషో అగ్నిస్తప్తేష సూర్యాయేష పర్జన్యో మధ్యవానఘ ఏష పృథివీ హరైర్దేవః సచ్చామృతచయతు. ప్రశ్నోపనిషత్తు రెండు బై ఐదు. అనగా ఈ ప్రాణమే శరీరంలో అగ్ని రూపాన్ని ధరించి తాపము అనగా వేడిగా ఉన్నది. ఇదే సూర్యుడు, మేఘము, ఇంద్రుడు, వాయువు, పృథ్వీ మరియు భూత సముదాయము. ఇదే సత్యము, అసత్యము మరియు అమృత స్వరూప బ్రహ్మ కూడా. ఈ ప్రాణవాయువు కానీ ఇంద్రియాలు కానీ కావు. శాస్త్రాల్లో దీని గురించి రకరకాలుగా చెప్పబడి ఉంది. ప్రశ్నోపనిషత్తులో దీన్ని మరింత స్పష్టంగా చెప్పారు. పై శ్లోకంలో చెప్పిన విధముగా అనగా ఆ గొప్ప ప్రాణము మనస్సు ఇంద్రియములతో చెప్పింది, నువ్వు మోహంలో పడవద్దు, నేనే పంచరూపాలలో ఈ శరీరాన్ని ధరించి ఉన్నాను. యత స్మార్జాయతే ప్రాణో మనః సర్వేంద్రియాణి చ మండ్యు రెండు ఒకటి మూడు. అనగా ఈ ప్రాణము మనస్సు ఇంద్రియాల కంటే భిన్నమైనది. వైదిక వివేచనలో ప్రాణంతో పాటు వాయువు యొక్క విశ్లేషణ కూడా ఉంది. ఇది అనేక చోట్ల ప్రాణవాయువుగా చెప్పబడింది. విజ్ఞానవంతులు ఆ వాయు ప్రవాహంలో ప్రవహించే విద్యుత్ తరంగాలలో ఈ ప్రాణం ఉంటుందని అంటారు. ప్రాణశక్తి యొక్క ప్రత్యక్ష ప్రమాణము కణాల యొక్క అంతర్గత కూర్పులోని ఒక మహత్తరమైన ఆధారము మైటోకాండ్రియా. దీనినే కణాల యొక్క విద్యుత్ భాండాగారము లేక పవర్ హౌస్ అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరిలో ప్రవహిస్తున్న మానవీయ విద్యుత్తును ఆధ్యాత్మిక పరిభాషలో ప్రాణము అంటారు. స్వస్తి.